హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది అన్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టిప్, మనము ఇంట్లోనైతే ఇలాంటి మసాలా ప్యాకెట్స్, చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇలా మనం కట్ చేసిన తర్వాత నార్మల్గా ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల అందులోకి గాలి తగిలి గడ్డ కట్టేస్తుంది, లేదా అందులో ఉన్న పౌడర్ అంతా కూడా పురుగు అనేది పట్టేస్తుంది. కొన్నిసార్లు రబ్బర్ వేసి పెడుతూ ఉంటాము, అలా పెట్టినా సరే పురుగు అయితే వచ్చేస్తుంది. ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇలా మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం కట్ చేసుకుంటాం కదా, దాంతోపాటు ఎక్స్ట్రాగా ఇంకొంచెం అనేది కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఎడ్జ్ వరకు ఫోల్డ్ చేసేసి తర్వాత మనం కట్ చేసిన పీస్ ఏదైతే ఉంటుంది కదా, ఆ పీస్ని ఇలా పైనుండి కనుక ఫిక్స్ చేసి పెట్టాము అనుకోండి, మనకి గాలి తగలకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల చాలా రోజుల వరకు పురుగు అయితే పట్టకుండా ఉంటుంది. ఇలా కట్ చేసిన దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, దానికి రబ్బర్ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా వదిలేసినా సరిపోతుంది, పురుగు అయితే పట్టకుండా ఉంటుంది, అందులోకైతే గాలి పోకుండా ఉంటుంది. సో మనకి ఎన్ని రోజులున్నా సరే టేస్ట్ అయితే మారకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా మసాలా ప్యాకెట్స్ అలా తెచ్చుకున్నప్పుడు ఇలానైతే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎక్కువసార్లు నాన్ వెజ్ తింటూ ఉంటారు చాలామంది, ఎవ్రీ వీకెండ్ తింటూ ఉంటారు. మనం నాన్ వెజ్ ఇలా ప్లేట్లలో తిన్న తర్వాత కొన్నిసార్లు ఆ నాన్ వెజ్ స్మెల్ అయితే ప్లేట్లలో మనం ఎంత వాష్ చేసినా కూడా పోదు. ఇలా సింపుల్గా కనుక వాష్ చేసుకున్నారు అనుకోండి, మనకి ఎలాంటి స్మెల్ అనేది రాదు. మనకి పౌడర్ లిక్విడ్ అలాంటిది ఏది యూస్ చేయాల్సిన అవసరం లేకుండా కొంచెం శనగపిండి, అలాగే కొంచెం వంట సోడా, అందులోనే కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసేసుకొని ప్లేట్ మొత్తం కూడా ఇలా వీడియోలో చూపించినట్టుగా మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే స్మెల్ అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. మనం ఎలాంటి పౌడర్తో లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా స్మెల్ అనేది చాలా ఈజీగానైతే వదిలిపోతుంది. ప్లేట్ అనే కాదు, నాన్ వెజ్ వండిన గిన్నెలు ఏవైనా సరే ఈ విధంగానైతే సింపుల్గా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా దేవుడి పూజ సామాను అలాంటివి అయితే క్లీన్ చేస్తూ ఉంటాము. కొంతమంది వీక్లీ వన్స్ క్లీన్ చేస్తూ ఉంటారు. ఇలా దేవుడి పూజ సామాగ్రి క్లీన్ చేసుకున్నప్పుడు ఏంటి అంటే పీతాంబరి పౌడర్ కానీ బయట మార్కెట్లో చాలా రకాల లిక్విడ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. అది ఏది ట్రై చేయాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. మనం ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పులిసిపోయి పుల్లగా ఉంటుంది, వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే ఈ వస్తువులు క్లీన్ చేసుకోవడానికి అయితే మంచిగా వాడుకోవచ్చు. ఇలా కొంచెం పిండిలో వంట సోడా వేసుకోవాలి. ఈ సోడా తర్వాత అందులోనే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసేసుకొని మనము వీడియోలో చూపించినట్టుగా రాగి ఇత్తడి వస్తువుల పైన అప్లై చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం వాటర్తో కనుక వాష్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. మనకు ఎన్ని పూజ సామాగ్రి అయినా రాగి ఇత్తడి వస్తువులు ఏదైనా సరే ఇలా చేయడం వల్ల చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి. మనకి ఎలాంటి లిక్విడ్ వాడాల్సిన అవసరం లేకుండా మనం వేస్ట్ అని పడేసే పిండితోనే ఇలా మంచిగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఇలా గట్టిగా కనుక రబ్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం కానీ జిడ్డు కానీ చాలా ఈజీగా వదిలిపోతుంది. మనకి పూజ సామాగ్రిలో దీపపు కుందులు కానీ ప్లేట్లు కానీ గంట ఇలాంటి చాలా రకాల వస్తువులు అయితే ఉంటూ ఉంటాయి కదా. ఏవైనా సరే ఇలా పిండిని అప్లై చేసి ఫైవ్ మినిట్స్ వదిలేసి ఫైవ్ మినిట్స్ తర్వాత కనుక వాష్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి. వచ్చేది కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో చాలామంది రెగ్యులర్గా పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ హోమ్ రెమెడీ చాలా మంచిగా వర్క్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పులిసిపోయిన వేస్ట్గా పడేసే పిండిని పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా రాగి ఇత్తడి వస్తువులు అయితే క్లీన్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో రాగి ఇత్తడి వస్తువులు ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది చాలా రకాల వీడియోస్ అయితే చేశాను. ఒక్కసారి మీరే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు ఎన్ని విధాలుగా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఛానల్లో క్లియర్గానైతే చూపించాను. ఆ వీడియోస్ చూస్తే మీకు కూడా చాలా ఈజీ అవుతుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి పెన్ క్యాప్స్ని పెన్స్ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి అలా పడేయకుండా మనం ఇంట్లో వాటితోనైతే కొన్ని విధాలుగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మనకి టూ ఇన్ వన్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఇలా టూ ఇన్ వన్ ప్లాస్టర్ని కట్ చేసేసి మన క్యాప్కి సైజ్కి తగ్గట్టుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ కానీ బట్టల కబోర్డ్స్ కానీ ఉంటాయి కదా, మనం ఇంట్లో రెగ్యులర్గా నల్ల పూసలు కానీ పూసల చైన్స్ కానీ వేసుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు డబ్బాలో వేసి పెట్టడం వల్ల అన్ని చిక్కు పడిపోతాయి, కొన్నిసార్లు ఆ డబ్బానే దొరకకుండా ఉంటుంది కదా. మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఓపెన్ చేయగానే ఈజీగా కనిపించాలి అంటే డ్రెస్సింగ్ టేబుల్ బ్యాక్ సైడ్ ఈ పెన్ క్యాప్స్ని కనుక స్టిక్ చేసేసి వాటికి మనం నల్ల పూసలు, మనం రెగ్యులర్గా వేసుకునే పూసల దండలు ఉంటాయి కదా, అవన్నీ కూడా స్టిక్ చేసి కనుక హ్యాంగ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనం డ్రెస్సింగ్ టేబుల్ కానీ కబోర్డ్ కానీ ఓపెన్ చేయగానే చాలా ఈజీగానైతే దొరుకుతుంది. మనం ఎక్కడో వేసి వెతుక్కోవాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఇలా మనకి పెన్ క్యాప్స్ని వేస్ట్ అని పడేయకుండా రీయూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఏదైనా ఎమర్జెన్సీగా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు, తొందర కావాలి దొరకాలి అనుకున్నప్పుడు కూడా ఇలా హ్యాంగ్ చేయడం వల్ల చాలా ఈజీగానైతే దొరుకుతాయి. ఇవనే కాదు, పిల్లల ఐడి కార్డ్స్ కానీ చార్జర్ కేబుల్స్ కానీ ఏవైనా సరే మేకులు కొట్టాల్సిన అవసరం లేకుండా ఇలా పెన్ క్యాప్ స్టిక్ చేసేసి ఈజీగానైతే హ్యాంగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం మ్యాచ్ బాక్స్ని అయితే దేవుడి పూజ దీపారాధన చేసినప్పుడు మ్యాచ్ బాక్స్తోనే మ్యా దీపం అయితే వెలిగిస్తూ ఉంటాం కదా. మనం తడి చేతులతో కానీ ఆయిల్ చేతులతో జిడ్డు చేతులతో ముట్టుకోవడం వల్ల ఏంటి అంటే అగ్గిపెట్టె అంతా కూడా మెత్తబడిపోయి పుల్లలు అనేది సరిగ్గా వెలగకుండా ఉంటాయి. అప్పుడు మ్యాచ్ బాక్స్ అంతా వేస్ట్ అయిపోతుంది. మనం అలాంటి వేస్ట్ అనే ఒక్కొక్కసారి మనం టెంపుల్కి వెళ్తూ ఉంటాము, ఆ వాటర్లో కానీ అభిషేకం చేసేటప్పుడు ఆ పాలలో కానీ తడిచిపోయి మ్యాచ్ బాక్స్ అంతా పాడైపోతుంది. మనకు అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా మ్యాచ్ బాక్సెస్ అందులో మ్యాచెస్ ఏదైతే ఉంటాయి కదా అవన్నీ కూడా ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకోవాలి. తర్వాత అందులో ఉండే మ్యాచెస్ ఉంటాయి కదా అవి ఇలా కట్ చేసేసుకొని మనకి టూ ఇన్ వన్ ప్లాస్టర్ అయితే ఉంటుంది కదా, టూ ఇన్ వన్ ప్లాస్టర్తో దీన్ని మూతకి కనుక స్టిక్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనం ఎక్కడికైనా వెళ్ళినా, ఏదైనా టెంపుల్కి వెళ్ళినా, ఎక్కడికైనా వెళ్ళినా సరే ఈ బాక్స్ని మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసుకొని వెళ్ళాము అనుకోండి, మనకి ఈజీగా మ్యాచ్ బాక్స్ని అయితే క్యారీ చేసుకోవచ్చు. మనకి తడిసిపోతుంది, పడిపోతుంది అన్న టెన్షన్ అయితే ఉండదు. జస్ట్ మనం బాక్స్ ఓపెన్ చేసేసి ఇలా కనుక వెలిగించుకున్నాము అనుకోండి, చాలా చక్కగానైతే వెలుగుతుంది. మనం బయటికి వెళ్ళి ఎక్కడో కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మనకి వేస్ట్గా తడిసిపోతుంది అన్న టెన్షన్ కూడానైతే ఉండదు. నెక్స్ట్ టైం ఏదైనా పూజలకి టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగానైతే వర్క్ అవుతుంది. ఒకేసారి మనకు ఒక రెండు మూడు మ్యాచ్ బాక్సెస్ అన్నీ కూడా ఇందులో కనుక ఫిల్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, ఎప్పుడంటే అప్పుడు చాలా ఈజీగానైతే వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ప్రతిసారి బయటికి వెళ్ళినప్పుడు హ్యాండ్ వాష్ అనేది క్యారీ చేయలేము. కొన్ని చిన్న బాక్సెస్ ఉంటాయి, కొన్ని పెద్దగా ఉంటాయి కదా. హ్యాండ్ వాష్ బాటిల్ అనేది క్యారీ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా సోప్ పేపర్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు. మనకు ఆన్లైన్లో చాలా రకాల సోప్ పేపర్స్ అయితే దొరుకుతూ ఉంటాయి, అవి చాలా కాస్ట్ అనేది ఉంటాయి. మనకు అలాంటిది ఏది అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా టిష్యూ పేపర్తోనైతే సోప్ పేపర్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక టిష్యూ పేపర్ని తీసుకోవాలి. దానిపైన మనకు కావాల్సిన ఏదైనా ఒక షాంపూని అయితే ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనేది ఎండకి కానీ ఫ్యాన్ గాలికి కానీ ఆరబెట్టుకోవాలి. మంచిగా ఆరిపోయిన తర్వాత ఇలా మనకి సీజర్ ఉంటుంది కదా, సీజర్తో మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజు పీసెస్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఆ పీసెస్ అన్నిటిని కూడా మనం ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసేసుకొని మన హ్యాండ్ బ్యాగ్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఎప్పుడైనా మనం కానీ చిన్నపిల్లలకు ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఏంటి అంటే ఈ సోప్ పేపర్తో మనం ఈజీగా హ్యాండ్ వాష్ అనేది చేసుకోవచ్చు. మనకి పబ్లిక్ ప్లేస్లో చిన్నపిల్లలు ఎక్కువగా టాయిలెట్కి వెళ్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ప్రతిసారి క్యారీ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా కనుక మనం ఒకేసారి బాక్స్లో కనుక చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏ పబ్లిక్ ప్లేస్కి వెళ్ళినా ఎక్కడైనా తినడానికి వెళ్ళినా సరే ఈజీగా హ్యాండ్ వాష్ అనేది చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుండే ఇలా కనుక అలవాటు చేసాము అనుకోండి, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినా సరే పెద్దగా అయిన తర్వాతనైనా సరే రెగ్యులర్గా హ్యాండ్ వాష్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇవి నీవు వద్దు అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో కూడా ఉంటాయి. ఇవైతే చాలా తక్కువ ఖర్చుతో అయిపోతాయి కాబట్టి మీతోనైతే ఐడియా షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ టిప్, ప్రతి కర్రీలో కూడా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కామన్గా వేస్తూ ఉంటాము. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ చేసుకొని పెట్టుకుంటే అది ఘాట్ అనేది తగ్గిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఏంటి అంటే ఒక రకమైన స్మెల్ అయితే కూడా వస్తుంది. అలా మనకి స్మెల్ రాకుండా ఉండాలి, ఘాట్ అనేది తగ్గకుండా ఉండాలి, మనం ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకుంటే మనం ఇంట్లో రోలు రోకలి కనుక అవైలబుల్గా లేదు అనుకోండి, వీడియోలో చూపించినట్టుగా మనకి ఎంత క్వాంటిటీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలో అంత క్వాంటిటీ ఇలానైతే తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి ఇంట్లో పీలర్ ఉంటుంది కదా, పీలర్తో ఇలా చిన్నగా కనుక తురుముకున్నాము అనుకోండి, మనకి ఈజీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. మనకి మిక్సీతో కానీ రోలుతో కానీ రోకలతో కానీ ఎలాంటి సంబంధం లేకుండా జస్ట్ మనం ఇలా ఒలిచి పెట్టుకొని మనం ఇన్స్టెంట్గా ఏ కర్రీలోకి కావాలంటే ఆ కర్రీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే చేసుకోవచ్చు. మనం ఇన్స్టెంట్గా చేయడం వల్ల కర్రీలో మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, అలాగే ఘాట్ అనేది కూడా తగ్గకుండా ఉంటుంది.
ఇలా మనం ఇన్స్టెంట్గా చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే మిస్ అయ్యి ఫోన్ వాటర్లో పడ్డా, లేదు అంటే ఈవెన్ ఫోన్లోకి వాటర్ పోయినా, వర్షంలో ఫోన్ తడిచింది అనుకోండి, అంత ఈజీగా ఫోన్ అయితే పనిచేయదు కదా. ఆ లోపలికి వాటర్ అంతా పోయి ఫోన్ అయితే పాడైపోతుంది. మనం మళ్ళీ షాప్ వరకు తీసుకెళ్ళి రిపేర్ చేయించాల్సి వస్తుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా మనం ఇంట్లోనే మంచిగా రిపేర్ చేసుకోవచ్చు. మనము ఎప్పుడైనా ఫోన్ వాటర్లో పడ్డా తడిచిపోయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే లోపల బయట అంత వాటర్ లేకుండా తుడుచుకోవాలి. తర్వాత ఒక బౌల్లో కొన్ని బియ్యంని తీసుకొని ఫోన్ని నైట్ మొత్తం ఆ బియ్యంలో పెట్టేసి ఇలా మొత్తం కూడా కప్పేయాలి. అందులో ఉండే తేమనంతా కూడా ఈ బియ్యం అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఫోన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఫోన్ అయితే మంచిగా ఆన్ అయిపోతుంది. మనం రిపేర్ షాప్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఇలానైతే ట్రై చేయండి. ఫోన్ అనే కాదు, వాటర్లో వాచ్ అలాంటిది ఏదైనా తడిచినా కూడా ఇలానైతే ట్రై చేయండి. లాస్ట్ టిప్, ఈ రోజులో అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఎలుకలు అనేది ఎక్కువగా తిరుగుతున్నాయి. ఎలుకలు తిరుగుతున్న వాళ్ళకి ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంట్లోనైతే ఒక్క ఎలుక కూడా కనిపించదు. మనకి ఇంట్లో డోలో ట్యాబ్లెట్స్ ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ కానీ, లేదు అంటే యూస్ చేసే ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా ఒకటి ఆరు రెండు ట్యాబ్లెట్లు తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసి వేసుకోవాలి. అలాగే అందులో ఒక స్పూన్ వరకు గోధుమ పిండిని అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం వంట సోడా వేసుకొని ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో క్వాంటిటీకి తగ్గట్టుగా కొంచెం కొంచెం వాటర్ అనేది వేస్తూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసేసి మనం ఇందులో వాటర్ వద్దు స్కిప్ చేసుకొని నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నెయ్యితోనైతే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నా దగ్గర నెయ్యి అవైలబుల్గా లేదు కాబట్టి నేను వాటర్తో మిక్స్ చేసి ఇలా చేస్తున్నాను. ఇలా వాటర్తో మిక్స్ చేసేసి చిన్న చిన్న బాల్స్ నాగలైతే చేసుకోవాలి. ఈ బాల్స్ని మనకి ఎక్కడైతే ఇంట్లో ఎలుకలు అనేది ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేసెస్లో నైట్ వేసి కనుక పడుకున్నాము అనుకోని ఆ స్మెల్కి ఎలుకలు అనేది బయటకు వస్తాయి, ఈజీగా వాటిని తినేస్తాయి. సో వాటి వల్ల ఎలుకలు అనేది చనిపోతాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కేర్ఫుల్గా ఉండి వాళ్ళు పడుకున్న తర్వాత ఇలాంటి పనులు అయితే చేయండి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి.